ఫోటోగ్రాఫర్స్ ఆధ్వర్యంలో క్రిస్టమస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కర్నూలు నగరంలోని జీహెచ్ కాంప్లెక్స్ ఆధ్వర్యంలో ఫోటో, వీడియో మిక్సింగ్ మరియు డిజైనింగ్ సిబ్బంది అక్షర ప్రవీణు, క్రాంతి ఆధ్వర్యంలో జీహెచ్ కాంప్లెక్స్ ఆవరణంలో ముందస్తు క్రిస్టమస్ వేడుకలను నిర్వహించారు. పాస్టర్ రెవరెండు మదన్ ప్రత్యేక ప్రార్థనలు చేసి క్రిస్టమస్ పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. యేసు క్రీస్తు మార్గంలో నడుచుకోవాలని ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ నాయకులు ఎస్కే భాష తెలిపారు. సమాజంలో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆపదలో ఉన్న వారిని రక్షించాలని ఆయన కోరారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో అక్షర ప్రవీణు, క్రాంతి, రాజు, సురేష్, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జేహెచ్ కాంప్లెక్స్లో మన సోదరులు క్రాంతి, ప్రవీణ్ వారి బృందము ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు క్రిస్టమస్ సందర్భంగా మన ఫోటో వీడియోగ్రాఫర్ల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్టమస్ అంటేనే సేవ, దయ, గుణము ఇవన్నీ మంచి కార్యక్రమాలకు, బీదలకు, అనాథలకు సహాయం చేసే కార్యక్రమం. యేసు ప్రభువుల్లో ఇవన్నీ గుణాలు ఈ ఉన్నాయి కాబట్టి వీళ్ళు మనం అంతా నేర్చుకోవాలా, దయా, సేవ గుణాలు ఇవన్నీ నేర్చుకోవాలా. ఈరోజు మన సోదరులు ఫోటో వీడియోగ్రాఫర్లు వీళ్ళు ప్రవీణ్ వాళ్ళు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాలుగు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం ఫోటో వీడియోగ్రాఫర్లకు చాలా సంతోషమైంది. వీళ్ళు ఇలానే బాగా వృద్ధిలోకి వచ్చి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఇలే ఇలాగే నిర్వహించాలని నేను భగవంతుని కోరుతున్నాను. అందరికీ ఫోటో
జేహెచ్ కాంప్లెక్స్లో ఈ కార్యక్రమం జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ ఘన విజయంగా అందరూ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
కాంప్లెక్స్లో ఉండే ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ మరి అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఈ ఫోటోగ్రఫీపై ఆధారపడి జీవిస్తున్నటువంటి అందరికీ ఆహ్వానంగా పలుకుతూ వీళ్ళు ప్రవీణు, మరి ఇక్కడ ఉన్న బాబు, మరి ఎస్కే భాష, మన క్రాంతి అందరూ కలిసి బాగా మంచి విందును ఏర్పాటు చేసినారు. ఎందుకంటే ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని చెప్పి వాళ్ళు చేశారు. కానీ యేసు ప్రభు పుట్టినరోజు సందర్భంగా ఆయన చేసిన సేవలు, ఆయన ఆయన ఉన్న ఆయన ఆయన ఉన్నటువంటి సేవా గుణాలన్నీ మనం కూడా ఏర్పాటు అంటే అవల అవలంబరించుకోవాలని చెప్పి వీళ్ళు చేశారు. మరి మునుముందు కూడా ఇదే విధంగా మరి పేదవారికి అయితేనేమి, మరి అన్యాయమైపోయినటువంటి వారికి అయితేనేమి సేవా గుణం కలిగి వీళ్ళందరూ చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాము. క్రిస్మస్ శుభాకాంక్షలు మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.